హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం తల్లిదండ్రులకు తర్వాత మానవులకు నిస్వార్థంగా సేవ చేసేది ఎవరంటే గోమాత మాత్రమేనండి. మనిషి తన జీవితకాలంలో నెల కేవలం కొన్ని నెలలు మాత్రమే తల్లిపాలు తాగుతారు. మిగతా సుమారు అరవై సంవత్సరాల కాలము గోమాత పాలు వినియోగిస్తాము. అనగా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల రోజులు ఒక కుటుంబం ఒక లీటర్ పాలు ఒక రోజున సగటున వినియోగించిన ఒక లీటర్ పాలు అరవై రూపాయల చొప్పున ప్రతి కుటుంబం పదమూడు లక్షల పద్నాలుగు వేలు విలువైన పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పన్నీర్, స్వీట్స్, కాఫీ, టీ రూపంలో నిరంతరం మన జీవితకాలంలో వినియోగిస్తామండి. అలాగే ప్రతి నెల సుమారు ముప్పై లీటర్ల పాలు ఒక కుటుంబంలో వినియోగిస్తారు. అందువల్ల మనము ప్రతి నెల రెండు లీటర్ల పాల ధర కన్నా తక్కువ అయినా నూట పదహారు రూపాయల విరాళమును సమర్పిద్దాం. గోమాతలను పోషించడం, గోమాతల గ్రాసం విషయంలో మనం యథాశక్తి మనం సహాయం చేద్దామండి. ప్రస్తుతం మనం గోమాతకు రుణపడి ఉన్నాం. కావున ప్రతి నెల గోమాతల పోషణకు శ్రీ అరుణాచలేశ్వర స్వామి వారి శ్రీ భారతీ గోశాలలో గోమాతల పోషణకు ఆర్థిక సహాయం చేద్దాము. మీరు వీలైన వాళ్ళు మీకు నెంబర్ని కూడా నేను పంపి సెండ్ చేస్తానండి కామెంట్ రూపంలో. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నూట పదహారులు విరాళంగా సమర్పించండి అని కోరుచున్నాను.